Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి లా కాలేజీలో దసరా ఫెస్టివల్ని ప్రతిష్టాత్మకంగా ప్రారంభిస్తుంది. గెస్టుగా పడమటి సంధ్యారాగం ఆద్య రావడంతో కాలేజీలో స్టూడెంట్స్ అంతా ఐదు వేల రూపాయలు టికెట్లు ఇచ్చి మరీ లోపలికి వస్తూ ఉంటారు. ఇటు రమాదేవి నిషా మాత్రం ఎలాగైనా చామంతిని ఈ ఫెస్టివల్ జరగకుండా ఆపి తనకి ఘోరమైన అవమానాన్ని మిగల్చాలని ఇద్దరు తలో ప్లాను వేసుకుంటారు. లా కాలేజీలో ఒక్కొక్కరుగా పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటారు. కొంతమంది పాటలు, కొంతమంది పండుగ డాన్సులు, అలాగే వాళ్ళ వాళ్ళకి వచ్చిన అన్నీ ఇక స్టేజ్పై పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటారు. ఫైనల్గా ఆద్య మేడం వస్తుంది అన్నారు కదా, మరి ఆద్య రాలేదేంటి? మేము ఐదు వేలు టికెట్లు పెట్టి కొనుక్కున్నాము. ఈ చామంతి మాటలు విని ఇప్పుడు మేము అరగంట వెయిట్ చేశాము, ఇంకా ఆద్య గెస్ట్గా రాలేదేంటి అని అంటూ ఉంటారు ఇక స్టూడెంట్స్ అంతా. ఇదే అనువుగా చూసుకుని ఇక నిషా అలాగే గుణ ఇద్దరు, అవును ఈ చామంతి ఇలాగే మాటలతో మనందరినీ డబ్బులతో కొట్టేసింది, ఇప్పుడు తను అనుకున్నది జరుగుతుంది అని చెప్పి గుణ ఇలాంటి నమ్మించి మోసం చేసే వాళ్ళకి మనం ఇలాగే బుద్ధి చెప్పాలి అని చెప్పి టమాటాలు గుడ్లు కొడుతూ ఉంటారు చామంతిపై. ఇక రమాదేవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. హర్షవర్ధన్ అంటారు, అంటే ఒక గెస్టు దేనివల్ల రాకపోతే ఇలా కోడిగుడ్లు అలాగే టమాటాలతో కొడతారా? ఈ కాలేజీ ఏంటి, లా చదివే కాలేజీ, మీరు లా స్టూడెంట్స్, రేపు పొద్దున మీరు కేసులు ఎలా లీడ్ చేస్తారు అని చెప్పి ఇక హర్షవర్ధన్ చెప్తూ ఉంటే ఇక ప్రిన్సిపల్ అంటారు, చూడండి చామంతి గెస్ట్గా ఆద్య అనే సెలబ్రిటీని తీసుకొస్తారు, కానీ అవతల ట్రాఫిక్ జామ్ అవ్వచ్చు, అలాగే తనకి అనారోగ్యం ఏమైనా ఉండొచ్చు, అవేమీ కనుక్కోకుండా ఇలా బిహేవ్ చేస్తే అందరికీ కాలేజ్ నుండి టీసీ ఇచ్చి పంపిస్తాను అని అంటారు ప్రిన్సిపల్ సార్. ఇక అందరూ అమ్మో ఇది కావాలనే వీళ్ళ దగ్గర మంచితనం మార్కులు కొట్టేస్తుంది, మనం ఇప్పుడు ఆపాలి గుణ అని చెప్పి ఇక నిషా సైగ చేయడంతో అందరూ ఆగుతారు. చూడండి మీ అందరికీ నేను మాటలు చెప్పి నమ్మించాలనుకోలేదు, అలాగే ఆద్య మేడం ఇక్కడికి వస్తారు, ఖచ్చితంగా వస్తారు అని చెప్పి ఇక అంటూ ప్రేమ్ వైపు చూస్తుంది. తన్ని తీసుకొచ్చే బాధ్యత నాది. ఇంతలో చామంతి చాలా అంటే చాలా ఆటలు పాటలు ప్రోగ్రామ్స్ అనేవి ఇస్తూ ఉంటుంది అని చెప్పి ఇక ఇటువైపు ప్రేమ్ బయటికి వస్తారు. ఆద్యని కావాలనే కొంతమంది రౌడీలు అంటే గుణ పెట్టించిన రౌడీలు తీసుకువెళ్తూ ఉంటే ప్రేమ్ వాళ్ళందరినీ చితక్కొట్టి ఆద్యని తీసుకొస్తారు. హలో ప్రేమ్, నువ్వు వస్తావని నాకు తెలుసు, కానీ మా శ్రీను కూడా వస్తాడని వెయిట్ చేశాను. మా శ్రీను వస్తే వీళ్ళకి అనగానే, ఆద్య నువ్వు నా ఫ్రెండ్వి, అందుకే నాకు నీ మీద నమ్మకం, త్వరగా రావా నేను ప్రేమించిన చామంతికి అనగానే, అయ్యో మనందరం ఒకటి, చామంతిని నిన్ను కలిపే బాధ్యత నాది, పద పద అక్కడికి వెళ్ళి పెర్ఫార్మెన్స్ ఇరగదీస్తాను అని అంటుంది ఆద్య. ఇక ఆద్యని తీసుకొని ఇటువైపు ప్రేమ్ స్టేజ్ దగ్గరికి వస్తారు. అందరూ చప్పట్లు కొడుతూ ఆద్యని చూస్తూ, అమ్మయ్య ఆద్య వచ్చింది, మా కళ్ళు నింపుగా ఉన్నాయి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఆద్యని చూడగానే చామంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చూడు చామంతి, నిజం చెప్పాలంటే నాకు ఒకప్పుడు లా చదువుకొని లాయర్ అవ్వాలని అనిపించేది. ప్రేమ్ని చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించేది. కానీ నేను బీటెక్ వైపు వెళ్ళిపోయాను. కానీ ఇక్కడ లా కాలేజీ స్టూడెంట్స్తో ఈరోజు సెలబ్రేషన్స్ అదరగొడతాను అని చెప్పి ఇక ఆద్య స్టేజ్ పైకి వెళ్ళి చాలా మంచి స్పీచ్ ఇస్తూ ఉంటుంది. అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు. నిజంగా కాలేజీలో ఎప్పుడూ చదువు ఇదే కాకుండా ఇలాంటి పండుగలు, ఫెస్టివల్స్ అందరికీ తెలిసేలా ఉండాలి. పండుగలు చాలా తక్కువగా చిన్నవారికి ఇప్పట్లో తెలుస్తుంది. అంతకుముందు తాత ముత్తాతలు ప్రతి పండగ విలువ, ప్రతి పండక్కి అసలు ఏంటి అన్నది చెప్పేవారు. ఇప్పుడు చెప్పేవాళ్ళే లేరు. ఇలా ప్రతి కాలేజీలో ప్రతి పండగని సెలబ్రేషన్ చేసుకుంటే ఇక రాబోయే రోజుల్లో అందరి పిల్లలకి ఇలాంటి పండగలు విలువలు, వాల్యూస్ తెలుస్తాయి. చామంతి ఈ విషయంలో చాలా అంటే చాలా బాగా అరేంజ్ చేసింది అని చెప్పి ఇక ఆద్య మంచి స్పీచ్ ఇస్తుంది. అందరూ చామంతిని పొగుడుతూ ఉంటారు. ఇక చామంతి అనుకున్నట్టే పేద విద్యార్థులకి చాలామంది చెక్ రూపంలో ఇవ్వడంతో పేద విద్యార్థుల ఫీజులన్నీ ప్రిన్సిపల్ సార్కి స్టేజ్ పైనే కట్టేయడంతో రమాదేవి ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ప్రేమ అనుకుంటారు, నా చామ్ ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తుంది, అలాంటి వ్యక్తులు ఎంతమంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక రమాదేవి హర్షవర్ధన్ చేతుల మీదుగా ఇక చామంతి పేద విద్యార్థులందరికీ తమ ఫీజుని ప్రిన్సిపల్ గారికి ఇవ్వడంతో ఇక దసరా ఫెస్టివల్ ఇక కాలేజీలో ముగింపు అవుతుంది. ఇటువైపు జగదీష్ మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటారు. నాకు తెలుసు ఆ చామంతి నీపై గెలుస్తుంది రమాదేవి, ఎందుకంటే ఒకప్పుడు నువ్వు కూడా పని మనిషివే. రాజావారిని, రాణివారిని, కుమారవర్మని చంపేసి ఇప్పుడు ఇంత స్టేజ్కి వచ్చావు. కానీ నీ అన్నగా నీకు ఎన్నో ఎన్నో చేశాను. ఆ రామచంద్రయ్య నిన్ను చంపాలనుకున్నా నేను వాడికి అడ్డు ఎదిగాను. కానీ నువ్వు మాత్రం నా కూతుర్ని పట్టించుకోవా? ఆ రోజాని, ఆ నిషాని చూసి నువ్వు బలం పెంచుకుంటావా? ఒకవైపు రాజకీయం, ఇంకొక వైపు యువరాణి అన్నదే కదా నీకు కావాలి. మరి ఇప్పటిదాకా నీకు చేసిన మేలు నువ్వెందుకు మర్చిపోయావు? నా కూతురు దీక్షని నీ ఇంటి కోడలుగా చేసుకోవటం లేదు. కనీసం నీ ఇంట్లో కరివేపాకులా కూడా నా కూతుర్ని చూడటం లేదు. మరి నా కూతురు పరిస్థితి ఏంటి అని అడిగితే చూద్దామంటావా? నీ ప్రాణాలు ఈరోజు గాల్లో కలిసిపోతాయి రమాదేవి. ఎందుకంటే మనకి సెంటిమెంట్స్ ఉండవు కదా, మన చెల్లి రమణమ్మని అని చెప్పి ఆగిపోతారు జగదీష్. కాలేజీ ఫెస్టివల్ పూర్తవడంతో అందరూ వెళ్ళిపోతారు. ఇక రమాదేవి కూడా నిషా దగ్గరికి వచ్చి ఓదారుస్తుంది. చూడు నిషా, ఆ చామంతి ఏదో పేద విద్యార్థులకి హెల్ప్ చేద్దామని హర్ష దగ్గర చాలా చాలా డబ్బులు అడగాలనుకుంది. కానీ అడగకుండా ఇదంతా చేసింది. వదిలే, ఎట్టకేలకు నువ్వే గెలిచినట్టు అవుతుంది. ఎందుకో తెలుసా? ప్రేమ్ నీకు సొంతం అవుతాడు. ప్రేమ్తో నీకు మూడు ముళ్ళు పడతాయి. అప్పుడు తన కళ్ళ ముందే నువ్వు ప్రేమ్ చెట్టా పట్టాలేసుకుని తిరుగుతారు. అది ఇప్పుడు ఎంత గెలిచినా దాని ఓటమి ప్రేమ్ దగ్గరే ఉంది అనగానే, ఆంటీ అటు చూడు, ప్రేమ్ తన చేతిని పట్టుకొని తన ముఖం చూసుకొని మురిసిపోతున్నాడు అనగానే, చూడు ఇది ఒక వారం రోజులే నిషా, తరువాత నీకు ప్రేమ్కి పెళ్లి చేస్తాను కదా, ఇంకా ఎందుకు నువ్వు ఇలా అంటావు అని అంటూ ఉంటుంది రమాదేవి. రమా, నాకు ఫోన్ వచ్చింది, నేను వెళ్తాను, అలాగే మీ అన్నయ్య నువ్వు కలిసి వచ్చేసేయండి అని చెప్పి హర్షవర్ధన్ ఇంటికి వెళ్ళిపోతారు. సరే హర్ష అని చెప్పి ఇక జగదీష్ కార్లో రమాదేవి బయలుదేరుతుంది. ఇటు నిషా గుణ కూడా వెళ్ళిపోతారు. ఇక చామంతి దగ్గరికి వస్తారు ప్రేమ్. ఏంటి చామ్, నాకు thanks చెప్పవా నా ఫ్రెండ్ ఆద్యని అనగానే, మీకు thanks చెప్తే చిన్నతనంగా ఉంటుంది బాబు, అందుకే మీకు రాత్రికి మంచి గిఫ్ట్ ఇస్తాను అనగానే, చామ్ ఏం గిఫ్ట్ ఇస్తావు అనగానే, బాబు నేను నైట్ గిఫ్ట్ ఇస్తానన్నాను, ఏ గిఫ్ట్ ఇస్తానో అన్నది మీకు చెప్పాను అనుకో, అప్పుడు ఆ గిఫ్ట్కి వాల్యూ ఏముంటుంది బాబు అని అంటుంది. నిజమే, కానీ సేమియానో చక్కెర పొంగలినో లేకపోతే ఏదైనా అనగానే, బాబు నాకు నచ్చిన గిఫ్ట్ నేను ఇస్తాను, మీరు నన్ను విసిగించద్దు అనగానే, చామ్ నువ్వు విసిగిపోయినా నిన్ను చూస్తే నాకు కోపమంతా పోతుంది, నాకు నీ గెలుపు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనగానే, నాకు తెలుసు బాబు, నేను ఎప్పుడైనా కష్టాల్లో ఉంటే నిజం చెప్పాలంటే మిమ్మల్ని తలుచుకోకపోయినా మీరు నా పక్కనే ఉంటారు, అదే నా ధైర్యం అని అంటుంది. చామ్ నా పైన మంచి ఇంప్రెషన్ వస్తుంది ఇప్పుడు చామ్కి నా మనసులో అని అంటూ ఉండగానే, బాబు ఇంట్లో చాలా పనుంది, అలాగే చ చంద్రిక అత్తకి జ్వరమంట, ఫోన్ చేసింది. ఇక వంట చేయకపోతే అమ్మగారు ఊరుకోరు. అలాగే ఇంట్లో బొడ్డెమ్మ అమ్మవారు ఇంకా దసరా ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి ఇక ఇది మూడో రోజు కాబట్టి అమ్మవారికి తగిన నైవేద్యాలు చేయాలి, ఇంటికి వెళ్దాము అని అంటుంది. సరే చామ్ వెళ్దాం పదా అని చెప్పి వెళ్ళబోతూ ఉండగానే ఇటువైపు రమాదేవి జగదీష్ ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. అటువైపు రోజా అరుణ్ కూడా వెళ్తూ ఉంటారు. రోజా అనుకుంటుంది, చామంతి ఎలాగైనా ప్రేమ్ని దగ్గర చేసుకుంటావా ఏమో, నువ్వు నాకు తోడికోడలుగా వస్తావా ఏమో, ఆ నిషా మా రామ అత్తయ్య ఏమీ చేయలేకపోతున్నారు, నీ మీద ఎలాగైనా టార్గెట్ చేయాలి. అలాగే బొడ్డెమ్మలో అత్తయ్య అన్నట్టు రాజమణిహారం ఉందని నాకు డౌట్గా ఉంది. ఆ రాజమణిహారాన్ని నేను సొంతం చేసుకోవాలి. ఒకవేళ ఆ రాజమణిహారం గుట్టనేది ఒకవేళ అత్తయ్యకి తెలిస్తే నిన్నింటి నుండి బయటికి గెంటేస్తారు. అప్పుడు ప్రేమ్ దగ్గరే కాదు మామయ్య దగ్గర కూడా నీకు చెడ్డ పేరు వస్తుంది. అందుకే ఖచ్చితంగా ఆ బొడ్డెమ్మలో ఉన్న రాజమణిహారం ఖచ్చితంగా అత్తయ్య దగ్గరికి చేరినా నీ పని అయిపోతుంది. దానికోసమే వెయిట్ చేస్తున్నాను. అలాగే నాకు కంపెనీ డైరెక్టర్గా నాకు అతిపెద్ద పోస్టు వస్తే బావుండు అని అనుకుంటుంది రోజా. ఇక ఇటువైపు జగదీష్ కార్లో వెళ్తూ ఉన్న రమాదేవికి, అన్నయ్య ఏంటి ఈ రూటు మనది కాదు కదా అని అంటుంది రమాదేవి. అవును రమాదేవి, ఇది మన రూటు కాదు, ఇది హైదరాబాద్ అవుట్స్కట్ దగ్గరికి వచ్చాము అనగానే, ఎందుకన్నయ్యా ఏమైంది అని అంటుంది. కిందికి దిగురామా అని అంటారు. కిందికి దిగుతుంది. ఇక రౌడీలందరూ రమాదేవిని పట్టుకుని, జగదీష్ గారు మేం చూసుకుంటాం మీరు వెళ్ళండి అనగానే, మీరు మామూలు రౌడీలు కాదు, మీరు ఎవరికంట కనిపించకుండా ఇక బీహార్ నుండి తెప్పించిన అతిపెద్ద క్రిమినల్స్, ఇక శవాన్ని కూడా మీరు అనగానే మేం చూసుకుంటాం కదా అని చెప్పి అంటూ ఉంటారు అక్కడున్న రౌడీలు. అన్నయ్య ఏమైంది నీకు, చామంతి అనుకొని నన్ను చంపాలనుకుంటున్నావా అనగానే, లేదు రమా నేను కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను, ఎందుకంటే నువ్వు నా సొంత చెల్లెలివి, కానీ అన్నయ్యకి ద్రోహం చేస్తున్నావు. నీ ఇద్దరి కొడుకులకి అటువైపు రాజకీయంగా ఇటువైపు రాజావారి ఆస్తిపర్రాలుగా ఇద్దరు కోడల్ని తెచ్చుకున్నావు. నా కూతురు గురించి పట్టించుకోవటం లేదు. అలాంటప్పుడు నిన్ను చంపేస్తే నీ ఆస్తంతా నాకు చెందుతుంది అనగానే, అన్నయ్య పిచ్చి పిచ్చిగా మాట్లాడతావేంటి, ఆ రామచంద్రయ్య మనిద్దరినీ టార్గెట్ చేశాడు, మనం వాళ్ళపై రెచ్చిపోవాలి కానీ ఇప్పుడు నన్నేంటి అనగానే, ఆ రామచంద్రయ్య గురించి పక్కన పెట్టే, ఎందుకంటే త్రిపాఠి గాడు నా చేతిలో ఉంటాడు, వాడికి నేను నిన్ను చంపి డబ్బుని ఎరవేశానంటే రామచంద్రని జైల్లోనే సమాధి చేసేస్తాడు. మొన్న కూడా వాడు ఒకడిని అలాగే చేశాడు. ఇప్పుడు నిన్ను చంపితేనే నీ ఆస్తికి నేను వారసుడినవుతాను.
హర్షవర్ధన్ ఇలా ఎవరొచ్చినా I don't care అని అంటారు. ఇక జగదీష్ ఒక్కసారిగా రమాదేవి ఉలిక్కి పడుతుంది. అన్నయ్య ప్లీజ్ నేనేం చేయాలి అనగానే, వద్దు, అందితే జుట్టు అందకపోతే కాలు, ఇప్పుడు నీ కొడుక్కి అలాగే నిషాకి పెళ్లి చేస్తావు, అప్పుడు నా కూతురు పెళ్ళైన అందరినీ చూస్తూ నాకు పెళ్లి కాలేదే అని చెప్పి దిగులుతో ఏదైనా చేసుకుంటుంది. దానికంటే ముందు నిన్ను చంపేస్తే నా కూతురికి కోట్లకి విలువైన అల్లుణ్ణి తీసుకొస్తాను అని చెప్పి అంటూ ఉంటారు జగదీష్. కరెక్ట్గా అటువైపు నుండి ఇటువైపు చామంతి ప్రేమ్ వెళ్తూ ఉంటారు. మధ్యలో జగదీష్ అలాగే రమాదేవిని రౌడీలు చూస్తారు. ఇక ఇద్దరికి ఏదో డౌట్ వస్తుంది. చామ్ అక్కడేదో అవుతుంది, అమ్మని ఎందుకో మామయ్య బెదిరిస్తున్నట్టున్నారు అనగానే చామంతికి ఏమీ అర్థం కాదు. ఇక జగదీష్ అంటారు, మీరు చేయవలసింది చెయ్యండి అని చెప్పి ఇక కారులో వెళ్ళిపోవడంతో రమాదేవి అనుకుంటుంది, ఇదేంటి ఈ అన్నయ్య నన్ను చంపించాలనుకుంటున్నాడు, అసలు ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి అని చెప్పి అంటూ ఉండగానే ఎదురుగా ప్రేమ్ అలాగే చామంతి కనిపిస్తారు. ఆ రౌడీలని చితక్కొట్టి రమాదేవిని కాపాడుతారు చామంతి ప్రేమ్. రమాదేవి సిగ్గుతో తలదించుకుంటుంది చామంతి దగ్గర. ఇక రమాదేవిని కాపాడి ఇంటికి తీసుకొచ్చి జగదీష్ ముందు ఉంచుతారు ప్రేమ్ అలాగే చామంతి. జగదీష్, ఏంటి ఇది బ్రతికెలా వచ్చింది, వీళ్ళిద్దరూ కాపాడేశారా అని మనసులో అనుకుంటూ ఉండగానే ప్రేమ్, ఏ చామంతి మీరిద్దరూ వెళ్ళండి అని చెప్పి అంటుంది. ఇక జగదీష్, ఏంటి రమాదేవి నిన్ను వీళ్ళిద్దరూ కాపాడారా అనగానే అవును అని చెప్పి చెంప చెల్లుమనిపిస్తుంది జగదీష్ది. చూడు రమాదేవి, నువ్వు నన్ను చెంప చెల్లుమనిపించినా నిన్ను నేను చంపేస్తాను. ఇప్పుడు నువ్వు నిజం చెప్తే నువ్వు ఇంటికి చేసిన ద్రోహం, రాజావారికి చేసిన ద్రోహం అన్నీ హర్షవర్ధన్ బావ ముందు ఉంచుతాను. ఇప్పుడు చెప్తున్నాను, నా కూతురు గురించి నువ్వు సీరియస్గా ఆలోచించకపోతే ఇక రేపటి నుండి నీ చావు గురించి నేను ఆలోచిస్తాను అని అంటారు జగదీష్. అన్నయ్య, మన ఇద్దరం ఎవరికైనా సరే ఆపాద చేయాలి అంటే ఆపద సృష్టించాలి. మనిద్దరమే ఇలా ఒకరిపై ఒకరికి అసలు కోపాలు తెప్పించుకోకూడదు. చెప్పు నిషాకి ఏం చేయాలి అనగానే నిషాని అరుణ్ బాబుకిచ్చి పెళ్లి చేయాలి, ఆ రోజాని చంపేసే అని అంటారు. అంటే అన్నయ్య అనగానే అది యువరాణి, దాని రాజమణిహారం నీ దగ్గరే బొడ్డమ్మ దగ్గర ఉందని అనుకుంటున్నావు, మరంటప్పుడు రోజాని చంపేస్తే రాజమణిహారం నీదవుతుంది, ఈ ఇంటి పెద్దరి కోడలుగా నా కూతురు ఉంటుంది, అప్పుడు నీ మీద డౌట్ రాదు. రోజాని చంపడానికి నువ్వు ప్రతిరోజు ప్లాన్లు వేయి రమాదేవి, లేకపోతే నీ చావు నేను చూస్తాను అని చెప్పి ఇక వార్నింగ్ ఇస్తూ వెళ్ళిపోతారు జగదీష్. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.